ఇక డీటెయిల్స్ చూస్తే వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం పరిధిలోని సాల్విట్ గ్రామంలో ఏరువాక పౌర్ణమి రోజు ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసి పిడుగు పడడంతో 26 గొర్రెలు మృత్యువాత పడ్డాయి. దీంతో బాధిత రైతులు అంజయ్య, కృష్ణయ్య కన్నీరు మున్నీరయ్యారు. సుమారు 1,50,000 రూపాయల నష్టం జరిగిందని సంబంధితులు తెలిపారు. వెంటనే అధికారులు స్పందించి బాధితులకు నష్టపరిహారం వచ్చే విధంగా కృషి చేయాలని రైతులు కోరారు.
మీరు ఇక్కడ మేము సాల్వేడ్ గ్రామ సర్పంచ్ సార్, కుల్కచర్ల మండలం, వికారాబాద్ జిల్లా. వాళ్ళ జీవనాధారం ఈరోజు 26 గొర్రెలు పిడుగుపాటుకు చనిపోవడం జరిగింది. మేము ఇక్కడనే ఉన్నాము. మరి వాళ్ళ జీవనాధారం కోల్పోయినరు. మరి దీనికి ప్రభుత్వం ఏమన్నా సహకరిస్తుందని ఆశిస్తున్నాం. ఎంబడే ఈ ప్రభుత్వం దీన్ని స్పందించి వాళ్ళకు జీవనాధారం ఏందన్నా చూపించాలని ఆశిస్తున్నాం.
మొత్తం రానికి బిడ్డ మొత్తం రానికి.
వచ్చినాయి సర్పంచ్.